Hello, hi అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి పాతకాలం నాటి హెల్దీ రెసిపీ చోడిపిండి తోపా ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఆడవాళ్ళకైనా ఆడపిల్లలకైనా నడుముకి మంచి బలాన్ని ఇచ్చే ఈ చోడిపిండి తోపాని అప్పుడప్పుడు చేసుకుని తిన్నారంటే చాలా మంచిదండి. ఇక లేట్ చేయకుండా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ చోడిపిండి తోపాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా వచ్చేసి ఒక కప్పు వరకు చోడిపిండి తీసుకుంటున్నాను. అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు బెల్లం తీసుకుంటున్నాను. బెల్లం వచ్చేసి పాత బెల్లంతోటైనా తాటి బెల్లంతోటైనా ఈ రెసిపీ చేస్తే చాలా మంచిదండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకున్న తర్వాత మనం తీసుకున్న బెల్లాన్ని ఇందులో వేసేసుకుందామండి. కొద్దిగా వాటర్ వేసుకుందాము బెల్లం కరిగించడానికి. నేను ఇక్కడ మామూలు బెల్లంతోటే చేస్తున్నానండి. ఇప్పుడు ఈ బెల్లాన్ని చక్కగా కరిగించుకుందామండి. చూసారు కదండి, బెల్లం చక్కగా కరిగిపోయింది. ఇప్పుడు బెల్లాన్ని చక్కగా వడపోసుకుందామండి గిన్నెలోకి. బెల్లంలో ఏమైనా రాళ్ళు గడ్డి ఉంటే గనక చక్కగా బయటకు వచ్చేస్తాయండి. మీరు ఎప్పుడైనా బెల్లంతో ఏ వంట చేసినా సరే బెల్లాన్ని ఇలా కరిగించుకుని వడపోసుకోవాలి. అప్పుడే మనం చేసే వంట పాడవకుండా ఉంటుంది. చూసారు కదా గడ్డి ఇసుక ఎలా వచ్చిందో. ఇప్పుడు బెల్లాన్ని చక్కగా మరిగించుకోవాలండి. దీనికి పాకం అనేది అవసరం లేదండి. ఈ రాగి తోపాని పాతకాలంలో చక్కగా మట్టి గిన్నెల్లో చేసేవారండి. అలాగే నేను అలాగే మీకు కూడా మట్టి గిన్నెలో చేసి చూపిస్తున్నాను. పాకం మరిగిన తర్వాత చోడిపిండి కొద్ది కొద్దిగా వేసుకుందామండి. పాకంలో ఉండలు కట్టకుండా గరిటెతో తిప్పుతూ వేసుకోవాలి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. మనం తీసుకున్న కప్పు పిండిలో కొద్దిగా మిగిలిపోయిందండి రాగి పిండి. ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలి గరిటెతో. స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా పలచగా వస్తుందండి. ఇప్పుడు అరగంట సేపు దీన్ని దగ్గర పడేంత వరకు మనం మిక్స్ చేస్తూనే ఉండాలి. మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. గరిటెతో తిప్పడం ఆగామంటే ఉండ కట్టేస్తుందండి వెంటనే. చూసారు కదండి, కొద్దిగా గట్టిపడింది. ఇంకాస్త కుక్ చేసుకుందాము. మళ్ళీ నెయ్యి వేసుకుంటూ మిక్స్ చేసుకుందాము. ఈ చోడిపిండి తోపాకి నెయ్యి ఎక్కువే పడుతుందండి. ఒక హాఫ్ కప్పు వరకు నెయ్యి పడుతుందండి. ఈ రాగిపిండి తోపా ప్రిపేర్ చేయడానికి అరగంట పైనే టైం పడుతుందండి. ఇప్పుడు ఇందులో యాలకుల పొడి వేసుకుందామండి. రెండు యాలకులు మెత్తగా దంచుకుని వేసుకుందాము. చూసారు కదండి, అరగంట తర్వాత ఇలా రెడీ అవుతుందండి. ఇప్పుడు రెడీ అయిపోయిందండి ఈ రాగి పిండి తోప. ఒక బౌల్లోకి తీసేసుకుందాము. చూసారు కదండి, ఎంతో టేస్టీగా హెల్దీగా ఉండే రాగిపిండి తోప ఈజీగా ప్రిపేర్ చేసేసుకున్నాము. మీకు నచ్చితే ఇందులో డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ కాజు వేసాను. ఇక లేట్ చేయకుండా ఈ టేస్టీ హెల్దీ రెసిపీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే కనుక లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.